హాయ్ ఫ్రెండ్స్, మంది వేళ వంకాయ టమాటా అండి. రండి చూద్దాము ఎలా వండాలో. చూసారా ఎంత బాగుందో, నూనెతో వండు అది క్యాటరింగ్ స్టైల్లో ఉండే వంకాయ టమాటా. కాకపోతే మనం మసాలాలు ఏమండి, మసాలా లేకుండా వండుకునే వంకాయ టమాటా. మీకు ముక్క చితకుండా ఉండాలనుకుంటే వంకాయ టమాటాలు ఒకసారి ట్రై చేద్దాం రండి. చూడండి, టమాటాలు బారుగా కోస్తున్నానండి. చాకు కట్ తిప్పి కోస్తున్నా, ముక్క చెదకూడదు. కింద పెట్టి కోస్తే నువ్వు గుజ్జు గొంత పోతుంది మీకు. నేను అలాగే కోస్తాను చూడండి, బారుగా కోస్తాను. అంటే ఫోన్లోనే మీకు అలా కనబడుతుందంటే నేను సన్నగానే తరుగుతున్నాను అనమాట. ఉల్లిపాయలు కట్ చేసుకుందామండి. మీడియం సైజు రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. హాఫ్ కేజీ మొత్తం కూర అండి, పావు వంకాయ పావు టమాటా. అసలు లెక్క అయితే అరకిలో టమాటా పావు కిలో వంకాయ వేస్తే బ్రహ్మాండంగా ఉంటుందండి. టమాటా రేటుగా ఉంది కాబట్టి అది పావు ఇది పావు వేసుకుంటున్నాం. చాలామంది టమాటా తింటారు, కొంతమంది తినరు కదా. రెండింటికి సరిపోద్దండి. ఇలా పసుపు ఉప్పు వేసుకున్నాము మంచినీళ్ళల్లో. వంకాయ ముక్కలు కట్ చేసుకుంటున్నాను, చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను చూడండి. సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా నా వంట చూస్తే తొందరగా నేర్చుకుంటారండి. అసలు ఎంత బాగుంటాయండి కూరలు కూడా, పాడవు మీకు. ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. నీళ్ళల్లో వేసేసుకుందాం ముక్కలు కట్ చేసుకుని. టమాటాలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసేసాం, వంకాయలు కూడా కోసేసాం. వంకాయలు చూసారు ఎంత తెల్లగా ఉన్నాయో, మీకు ముక్క ఎక్కడ చితకలేదు చూసారు. చితకలేదంటే నల్లబడలేదనమాట. ఒక్కొక్కరు కండ్రెక్కిపోద్ది ముక్కలు కోయంగా కూడా. ఆయిల్ పోసుకొని ఇవన్నీ రెడీ చేసుకునే లోపల మీకు ముక్కలు కండ్రెక్కుతాయి కదండి. అయినా కండ్రెక్కలేదంటే తాలింపు గింజలు వేసుకున్నాం, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. వేగుతుందండి, తిప్పుతున్నా. ఇప్పుడు బారుగా కోసుకున్న టమాటా ముక్కలు ఉల్లిపాయలు మగ్గినాక కాస్త అటు ఇటు తిప్పి మూత పెట్టుకుందామండి. అర నిమిషం అయినాక నూనెలో మగ్గుతుంది కానీ సగం మగ్గిపోద్దండి ఊరినే. మనం కొంచెం ఉప్పు వేస్తే ఇంకా తొందరగా మగ్గిపోద్ది అనమాట. మగ్గిందండి. ఇంకెక్కడైనా మగ్గంది ఉంటే వంకాయ వేసుకుంటే మగ్గిపోద్ది అనమాట. చూసారా మగ్గింది. ఇంకెక్కడైనా ఒకటేరో ఉంటే మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనము దగ్గర అయిందండి. ఈ వంకాయ ముక్కలు అందులో వేసుకుందాం అనమాట. టమాటాలు వేసేసుకుందాం. వేసుకున్నాక ముక్కలు కొంచెం అటు ఇటు కలిపి కింద పైకి కలుపుదామండి. ముక్క టమాటా అంతా కింద ఉంటుంది కదా, గుజ్జు అంతా పైకి రావాలి కదా. అటు ఇటు కలిపి ఒక నిమిషం మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకున్నాక మళ్ళీ ఒకసారి అటు ఇటు కలుపుకుందాం అనమాట. ఎక్కడైనా ముక్క ఉడకని ఉంటే కాస్త ఉడుకుద్ది కాబట్టి కాస్త అటు ఇటు కలుపుకుందాం. చూసారు గుజ్జు వచ్చేసింది అనమాట, లైట్గా వస్తుంది. మళ్ళీ మూత పెట్టి తీసామండి. వాటర్ వచ్చింది చూసారా, లైట్గా వస్తుంది అనమాట వాటర్.
ఇప్పుడు పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఎందుకంటే ఇందాక వేసింది వంకాయలకు పట్టదు కదా, తర్వాత వంకాయలు వేసుకున్నాం కదా. కరివేపాకు, నాలుగు చిన్నులపాయ రెబ్బలు వేయడం వలన కొంచెం వాటర్ వచ్చిద్దండి. ఆ వాటర్లోనే మగ్గిపోద్దండి. ఎట్లయినా ముక్క మగ్గంది, అసలు మగ్గిపోద్ది. మీకు మూత పెడుతున్నాం కూడా తొందరగా. ముక్క చూసారు ఎక్కడ చితకలేదు, ముక్క ముక్కగానే ఉంది. ఇప్పుడు కారం వేసుకున్నాం. మాది మసాలా కారం అండి, సాంబార్ కారం అంటారు ఇక్కడ. కదిపేసుకున్నాం. ఒక నిమిషం అయినాక కూర అయిపోయిందండి. ఈ కూర రెండు మూడు రోజులైనా ఉంటుందండి. మీకు ఎక్కడ నీళ్ళు లేవు కాబట్టి, నీళ్ళు పోయలేదు కాబట్టి బాగుంటుందండి కూర, సూపర్గా ఉంటుంది. అంతేనండి, ఈజీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend. పది మందికి వెళ్తుంది, లైక్ చేయండి ప్లీజ్.